ఓటమికి కూడా తను ఓడిపోయే రోజు ఒకటి వస్తుందని తెలియక విర్రవీగుతుంది. ఒక్కసారి ఆ ఓటమిని నీ గెలుపుతో పరుగులెత్తించు. నీ మనసులో ఉన్న బాధని చెమటలా మార్చి నీలో ఉన్న శక్తిని సద్వినియోగం చేసుకో. తగిలిన గాయాలను, ఎదుర్కొన్న అవమానాలను, అడ్డుకున్న ఓటములను మర్చిపోకు. వాటిని మర్చిపోయావా నీ లక్ష్యం మరింత కష్టంగా ఉంటుంది. ప్రపంచంలో ధర్మాన్ని మించిన శక్తి, మంచితనాన్ని మించిన పుణ్యం, ఓపికను మించిన గెలుపు లేవు. అవసరం ఉన్నప్పుడు అయ్యా అంటారు. అదే అవసరం లేకపోతే నువ్వు ఎవరయ్యా అంటారు. ఇదే ప్రపంచం. స్థిరపడ్డం అంటే సంపాదించడం కాదు, అప్పు లేకుండా ఉండడం. జీవితంలో మనదంటూ ఏమీ లేదు. కాలం మనకిచ్చేది మనది, కాలం దూరం చేసేది వేరొకరిది. ఆఖరికి నీ పుట్టుక చావుతో సహా. నువ్వు ఎవరికోసమైతే నీ జీవితం మొత్తం త్యాగం చేస్తావో వారే నిన్ను ప్రపంచం ముందు దోషిగా నిలబెడతారు. నీ చొక్కా పట్టుకున్న చేతులే నిన్ను చూసి చేతులు జోడించాలి. అది జీవితంలో అసలైన గెలుపు. ఎన్ని మేఘాలు కమ్ముకున్నా సూర్యుడి వెలుగును ఆపలేవు. అలాగే ఎంతమంది చెడ్డవారు వచ్చినా కష్టపడేవారి గెలుపు ఆపలేరు. ధర్మాన్ని అనుసరిస్తూ ఓపికతో ఉండు. ప్రపంచమే నీ వైపు చూస్తుంది. నీ గెలుపు చరిత్ర అవుతుంది.